హాయ్, హలో, నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం మండల సర్వసభ్య మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ శేషులత ఆధ్వర్యంలో జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ హాజరయ్యారు. అయితే బొలిశెట్టి శ్రీనివాస్ ప్రమాణ స్వీకార అనంతరం జరిగిన తొలి అధికారిక కార్యక్రమంగా కూడా దీన్ని చెప్పొచ్చు. చ- ఎంతో ఉత్సాహంగా ఎదురు చూసిన జడ్పీ జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీ, సర్పంచులు ఆ, బొలిశెట్టి శ్రీనివాస్ గారిని ఘన స్వాగతం పలుకుతూ మండల పరిషత్లోకి ఆహ్వానించారు. అయితే అధికారుల తీరుపై మాత్రం ఎమ్మెల్యే బొలిశెట్టి తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన సందర్భం అయితే మనం చూసాం. జగనన్న కాలనీలకు సంబంధించిన ఏడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలకు సంబంధించి బిల్లులు ఎవరి చేతుల్లోకి వెళ్ళాయి, ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి అంటూ కూడా ఆయన హౌసింగ్ కి సంబంధించి లేదా పు- పూడిక తీతలకు సంబంధించి ఎన్ఆర్జీఎస్ సంబంధించి అధికారులను అడగడం జరిగింది. అలాగే వ్యవసాయ విద్యుత్తుకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లు దాదాపుగా ముప్పై రెండు ట్రాన్స్ఫార్మర్లు పనిచేయడం లేదండి. దానికి సంబంధించిన ఏడీని కూడా ఆయన సమాధానం అడగడం జరిగింది. అయితే సమాధానం చెప్పలేకపోవడంతో విద్యుత్ అధికారుల పైన ఆయన తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డ సందర్భం. అదేవిధంగా శానిటైజేషన్ సంబంధించి గ్రామాల్లో పారిశుధ్యం తీవ్ర తీవ్రంగా ఆ, ఏదైతే ఆ, విఫలం చెందిందో, ఈ పారిశుధ్యానికి సంబంధించిన ఈ ఐ- గడిచిన ఐదేళ్లలో ఎంతవరకు పారిశుధ్యానికి సంబంధించిన ఖర్చు చేశారో కూడా నెక్స్ట్ మీటింగ్ కల్లా ఆయన ఆ ఆ నిధులు ఎంత కేటాయించారో కూడా చెప్పమని కూడా జరగడం జరిగింది. అలాగే ఆ, విద్యాశాఖ అధికారులకు సంబంధించి ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఏదైతే ఇంగ్లీష్ మీడియం బోధన గురించి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో తప్పులను ప్రభుత్వం గురించి మీరు ఎందుకు చేరవేయలేదు, వాళ్ళు తీసుకున్న నిర్ణయం ద్వారా వి- విద్యార్థుల భవిష్యత్తు మీరు ఎందుకు ఆటలాడుకున్నారని కూడా విద్యాశాఖ అధికారులు, వ్యవసాయ శాఖకి సంబంధించి వ్యవసాయ వ్యవసాయ శాఖ అధికారులను కూడా ఆయన నిలదీయడం అయితే జరిగింది. అయితే వివిధ శాఖలకు సంబంధించిన రివ్యూ ఫస్ట్ మీటింగ్ కాబట్టి మిమ్మల్ని వదిలిపెడుతున్నాను, నెక్స్ట్ మీటింగ్ కి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయి సమాచారంతో హాజరవ్వాలని ఇక్కడ ఎవరి అధికారాలకు వాళ్ళకి ఏదైతే గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులకు తలెత్తుకోకుండా చేసిన వైసీపీ ప్రభుత్వ పనితీరును కూడా ఆయన పూర్తి స్థాయిలో విమర్శించారు. జగన్ కు కూడా ఆయన సవాల్ విసిరారు. అయితే గ్రామ స్థాయిలో సర్పంచులకు విలువనిచ్చేలా పనిచేయాలని అధికారులను ఆయన ఆదేశించడం కూడా జరిగింది. అయితే పూర్తి వివరాలు ఆయన వాయిస్ ద్వారానే మీకు
కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు నుంచి ప్రతి ఊరికి ఎంఆర్ఓ, ఎండిపి, ఎండిఓ వస్తారు, మీ సమస్యలు తెలుసుకుంటారు, ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు. ఆ సమస్యలు తీర్చే దిశగా మనందరూ కలిసి ప్రయత్నం చేద్దాం అని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి అందరూ దయించి సహకరించండి, అభివృద్ధి చేద్దాం. మంచి పేరు ఇవాళ వరకు జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి మనకు కనీసం మూడు సంవత్సరాలు పట్టొచ్చు.
ఇవాళ లైట్లు వెలగట్లేదు, ఏ ఏ దానిలో బిల్లులు కడతాక డబ్బు లేదు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చిన డబ్బులు ఏమైనా తెలియదు, ఈ డబ్బులన్నీ ప్రభుత్వ ఖాతాకి వెళ్ళిపోతున్నాయి. మరి నిర్వీర్యం అయిపోయినటువంటి కింద ఉన్న గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి మరి ఎవరైతే సర్పంచ్ కాల నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ, జడ్పీటీసీ, లేకపోతే మండల ప్రెసిడెంట్లు, వీళ్ళందరికీ ఎక్కడా కూడా విలువ లేని పరిస్థితి. ఏదో నామగా మనకు బోర్డు పెట్టుకు తిరగడానికి తప్ప మనం వెళ్ళి ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు, ఆ ఎన్నుకున్న ప్రజలకు మనం న్యాయం చేయాలి. ఏం చేయాలంటే ఎక్కడికి వెళ్ళినా డబ్బు సమస్య, డబ్బు రాదు, డబ్బు లేదు. మరి ప్రజల దగ్గర పనులు ఎందుకు కట్టించుకుంటున్నాం? ప్రజలు కట్టిన పనులు ఏమైపోతూ ఉన్నాయి? ఒక బిర్యానీ కొనుక్కుంటే జిఎస్టీ వసూలు చేస్తున్నాం, లేకపోతే సామాన్యుడు ఎక్కడికైనా బయటికి వెళ్తే జిఎస్టీ కడుతున్నాం మనం. మరి పెట్రోల్ కొట్టుకు కొట్టించుకుంటే ముప్పై ఐదు రూపాయలు ట్యాక్స్ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి కడుతున్నాం, ఇరవై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి కడుతున్నాం. ఈ డబ్బులన్నీ మన కోసం, మనం అభివృద్ధి చెందడం కోసం, రాజకీయ నాయకులు బాగుపడతాను కాదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. దయించి మీరందరూ కూడా తెలియజేయండి. జగనన్న కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించండి. ప్రతి విలేజ్కి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చే విధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పనిచేయాలని నేను కోరుతా ఉన్నా. ఆర్డీడబ్ల్యూఎస్ అనేది మరి ఎక్కడైతే నీరు లేదో, ఎక్కడైతే బోర్లు లేదో ఆ ప్రాంతంలో బోర్లు వేసి, మరి అప్పలండ్లో అయితే బోర్లు వేయండి. ఏదైతే నిర్మానుష్యంగా ఇరవై రెండు కోట్లు పెట్టి మనం మరి ప్రాజెక్ట్ మాధవరంలో కట్టుకుని ఇరవై రెండు గ్రామాలకి ఇస్తారు, ఇది ఇచ్చేటువంటి ప్రాజెక్టులో ఇవాళ నాలుగు గ్రామాలకి ఇస్తామని సిగ్గుచేటు కాబట్టి దాన్ని మళ్ళీ అభివృద్ధి చేసి ఏ రకంగా ఇరవై రెండు గ్రామాలకు నీళ్లు అందించాలో చూడవలసిన బాధ్యతను ఎంఆర్ఓ వారికి, ఎండిఓ వారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు టోటల్ ఈ ఈ మండలానికి అధికారులుగా ఉండి నిర్లక్ష్యం వహించొద్దని కూడా మీకు తెలియజేస్తాం. నెక్స్ట్ మీటింగ్ మీ దగ్గర టోటల్గా ఎంత ప్రోగ్రెస్ జరిగింది, ప్రభుత్వం నుంచి ఎంత డబ్బు ఉంది, ఎంత డబ్బు రావాలనేది కూడా టేబుల్ మీద పెట్టవలసిందిగా నేను కోరుతాను. ప్రజలకు తెలియజేయండి, నోటీస్ అంటించండి, ఇంత డబ్బులు ఉన్నాయి, ఇంత డబ్బులు ఖర్చు పెట్టాలి, ప్రజా పరిపాలన జరగాలి. ఇక్కడ ప్రభుత్వం అధికారులు నిర్లక్ష్యం వహించొద్దు. మనంతా పబ్లిక్ సర్వెంట్స్, రాజకీయ నాయకులు కానీ మనందరూ కూడా, మీరు కూడా, మీతో పాటు నేను కూడా, అందరూ కూడా ప్రభుత్వానికి ప్రజలకి సేవ చేయడానికి ఉన్నాం కాబట్టి మనం సేవకులుగా ఉండమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. మనం వాళ్ళ మీద అజమాయిషీ చేయడానికి కాదు, చిరాకు పడడానికి కాదు. ఏ వ్యక్తి వచ్చినా సరే మనం ఆన్సర్ చేయాలి, చేసి తీరాలి. సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నాకు తెలిసి కష్టాలన్నీ, ఆఫీస్కి వెళ్తే పట్టించుకోరు, రేపు రమ్మంటారు, ఎల్లుండి రమ్మంటారు. వీళ్ళకి ఇక్కడ ఉండి చూసేది ఏంటంటే ఏమీ పని చేయకుండా ఆఫీసులో కూర్చున్న వైను మనకు కనపడుతూ ఉంది గడిచిన ఐదు సంవత్సరాలు. కాబట్టి మీరు అందరూ కూడా దయతో ఆలోచించేయండి. అధికారులు అందరూ కూడా నేను చెప్తా ఉన్నా, పాత రోజులు వెళ్ళిపోయినాయి, ప్రజాప్రభుత్వం రాబోతుందని నేను ముందే చెప్పాను ఎలక్షన్లో. ప్రజాప్రభుత్వాన్ని తీసుకొస్తాం, మీరందరూ నాతో సహా ప్రజలకు సేవ చేయడానికే ఉంటాం. ఏ రకమైన అవినీతికి తావుండదు. ఎవరైనా మట్లు కానీ ఇసుకలు కానీ అమ్ముకుంటే దాన్ని శిక్షించవలసిన బాధ్యత ఎండిఓగా ఎంఆర్ఓ ఇమీడియట్గా కేసులు కట్టించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. వితౌట్ పర్మిషన్ వాళ్ళు ఏదన్నా ఆ గ్రామంలో అభివృద్ధి చేసుకోండి, ఆ గ్రామంలో రైతులకి ఇవ్వండి, అంతేగాని బయట అమ్ముకుని ఆ డబ్బులు జేబులు వేసుకుంటే ఆ డబ్బులు కూడా రికవరీ చేసి బాధ్యత కూడా నేను తీసుకుంటానని తెలియజేస్తున్నా. కాబట్టి గ్రామానికి సంపదనే గ్రామానికి వాడండి. మనం గ్రామాల్లో మళ్ళీ వెళ్ళి మనం వెళ్తే చాలు ఓట్లు వేసేలా ఉండాలి తప్ప మనం మళ్ళీ వెళ్తే తీసి ఎదో వచ్చేటంటారు అనే విధంగా గ్రామ ఈ ఉన్నటువంటి సర్పంచులు గారు మీ అందరూ గుర్తుపెట్టుకోండి. పేరు తెచ్చుకునే అవకాశాన్ని భగవంతుడు మనకు కల్పించాడు. రెండు వేల మందికి ఒక రిప్రజెంటేషను, రెండు వేల మందికి ఒక వ్యక్తి అంటే అది గొప్ప సర్పంచ్గా గొప్పడు. ఎంపీటీసీ అంటే ఓ పన్నెండు వేల మందో పదివేల మందో దానికి ఒక ఎంపీటీసీ అయితే అతను గొప్పడు. ఓ జడ్పీటీసీ అంటే దాదాపుగా ముప్పై వేలు నలభై వేలు ఓ రిప్రజెంటేషన్ ఉంటుంది. అలా అలాంటి అవకాశాన్ని మనం పాడు చేసుకుని రేపు పొద్దున్న మళ్ళీ వెళ్ళి బాబు మాకు ఓటేయండి కావాలి, మీరు కావాలనే విధంగా మీరు ప్రవర్తించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. కాబట్టి దయతో అందరూ అర్థం చేసుకోండి. జరిగిన ప్రభుత్వంలో ఉన్న తప్పులన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్లో మీకు ఫిగర్స్తో సహా చెప్తాను. మీరు అప్పటి వరకు టైమే ఉండే ఖచ్చితంగా మీకు ఈ రూపంలో ఫస్ట్ తారీఖు నుంచి పాలసీలు వస్తాయి, ఏ నిధులు వస్తాయి, ఏ విధులు నిర్వర్తించాలనేది కూడా మనందరం కలిసి కూర్చుని ఈ మండలాన్ని అభివృద్ధి చేసే దిశగా అధికారులతో కలిపి, ప్రజలతో కలిపి, ప్రజాప్రతినిధులతో కలిపి ప్రజాప్రభుత్వాన్ని స్థాపించేందుకు మీ అందరూ సహకరించేందుకు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జనసేన. మాట్లాడు ఒకసారి బాబు. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి మండలం సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులు, జడ్పీటీసీ మండల ప్రెసిడెంట్లు, అదేవిధంగా ఎండిఓ గారు, ఎంఓ గారు, ఎంఆర్ఓ గారికి, ఉన్న డిపార్ట్మెంట్ అధికారులందరికీ, వివిధ గ్రామాల సర్పంచులకి, ఎంపీటీసీలకి, అందరూ కూడా ప్రజలందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉండి అధికారులను పెంచుకుని సేవ చేయకుండా నిధులు లేక విధులు నిర్వర్తించిన అధికారులు పెంచుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న అధికారుల సంఖ్య ఎంత, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న సంఖ్య ఎంత, ఆ రోజు అయిన ప్రగతి ఏంటి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వందల ఎనభై నాలుగు సిమెంట్ రోడ్లని, నూట డెబ్బై నాలుగు యూజీడీలని మనం కంప్లీట్ చేసుకోవాలి తెలుగుదేశం ప్రభుత్వంలో. గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం ముప్పై తొమ్మిది రోడ్లు మాత్రం నామకా వేసి ఇవాళ ప్రజల్ని పూర్తిగా మోసం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని ఈ రివ్యూ ద్వారా నాకు తెలిసింది. చాలామంది ఎస్టీ ఎస్టీ సోదరులు ఉన్న చోట ఆ ప్రాంతానికి వచ్చిన ఎస్టీ ఎస్టీ సప్లైల నిధులన్నీ కూడా ప్రభుత్వం తీసుకుని మీకు వేరే బియ్యం ఇచ్చాం, లేకపోతే మీకు ఏదో ఇచ్చామని చెప్పి వాళ్ళందరూ కూడా విదేశీ అంబేద్కర్ విదేశీ విద్యను కూడా పూర్తిగా తీసేసి అందరికీ పూర్తిగా ప్రభుత్వంలో ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీకు తెలియజేసుకున్నా. ఇవాళ చూసుకుంటే దాదాపు జగనన్న కాలనీ నిమిత్తం అభివృద్ధి నిమిత్తం ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల్ని ఇవాళ గవర్నమెంట్ గవర్నమెంట్ గ్రాంట్ చేస్తే ఎన్ఆర్జీసీ కింద దాంట్లో కోటి ఆరు లక్షల ట్యాక్స్ పోను, ఆరు కోట్ల యాభై మూడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు ఎవరి ఖాతాల్లోకి వెళ్ళి తెలియని పరిస్థితుల్లో డిపార్ట్మెంట్ ఉంది. అంటే ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. ప్రభుత్వం ప్రజల కోసం ఖర్చు పెట్టవలసిన డబ్బునంతా కూడా ఇవాళ రాజకీయ నాయకుల జేబుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. దాని నిమిత్తం ఆరుగొల్లు గ్రామంలో నాలుగు ఎకరాల భూమిని అక్కడ గ్రావెల్ తోలించి దానికి బిల్లులు పెట్టుకున్న వ్యక్తులు ఎవరో కూడా దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఏ గ్రామంలో కూడా సర్పంచ్కి విలువ లేదు, ఎంపీటీసీకి విలువ లేదు, జడ్పీటీసీకి విలువ లేదు. కేవలం వాలంటీర్ వ్యవస్థ, అధికారులు తప్ప. ఈ అధికారులు ఎందుకు ఇంతమంది అధికారులకు జీతాలు ఎందుకు ఇవ్వాలి? ఈ అధికారులు గ్రామాల్లో ఏం చేయగలుగుతున్నారు? కనీసం శానిటేషన్ లేదు. మనం ఏదైతే నూట డెబ్బై నాలుగు యూజీడీని కంప్లీట్ చేసుకున్నామో కోట్లాది రూపాయలు పెట్టి దాంట్లో సిల్ట్ కూడా తీయకుండా రోడ్ల మీదకి నీరు ప్రవహించే పరిస్థితి మనకు అన్ని గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. దీని మీద ఇక్కడ ఉన్న అధికారులు ఎక్కడ కూడా రెస్పాండ్ అయితే మా దగ్గర డబ్బు లేదండి, మాకు డబ్బు రావట్లేదని చెప్తూ ఉన్నారు. పోతే చాలా పెద్దగా మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. మీరు నాడు నేడు కింద ఎన్ని స్కూల్ గ్రౌండ్ చేశారు, ఎన్ని స్కూళ్ళు మీరు దాన్ని రన్నింగ్లో పెట్టారు, ఎన్ని స్కూల్లో దానికి ఉపాధ్యాయులు నిర్మించారో కూడా మీరు చెప్పాలి. మీరు దమ్ముంటే నాయకులు ఎవరైనా. మరి ఎంతమంది స్టూడెంట్స్ భవిష్యత్తు మీరు ఆడుకున్నారని నేను చెప్తా. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు వాళ్ళకి స్టాండర్డ్ లేకుండా ఐదు నుంచి పదో తరగతి వరకు మేము ఇంగ్లీష్ మీడియంలో చెప్తామంటే ఏ స్టూడెంట్ భవిష్యత్తుని మనం పాడు చేయాలనుకున్నామో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని నేను కోరుతా ఉన్నా. కాబట్టి ఇలాంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలనుకున్న ఉద్దేశంతో ఇవాళ కూటమిని గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని ఏదైతే చూశారో ఇవాళ ఇదే ఇదే మండలంలో నేను చెప్తా ఉన్నా, రెండు వందల ఎనభై నాలుగు రోడ్లు వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం ప్రభుత్వంది. నూట డెబ్బై నాలుగు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టి పల్లెటూరులో కూడా దోమలు ఉండకూడదు, అందరూ బాగుండాలని పనిచేసిన ప్రభుత్వం అది. ఈరోజు మీరు ముప్పై తొమ్మిది రోడ్లు పరిమితం అయ్యి ఇక్కడ ఉన్న గ్రామ సర్పంచులకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు కానీ విలువ లేకుండా మీకు నచ్చిన చోట, మీరు మెచ్చిన చోట, మీరు ఎవరైతే చెప్తారో వాళ్ళ చోట్ల కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించి తూతు మంత్రంగా జరిగిన అభివృద్ధిని మీకు తెలియజేయదలుచుకున్నాం. ఇవాళ జగనన్న కాలనీలో పూడ్చిన దానికి రికార్డు లేదు. ఏదనంటే ఫిగర్స్ ఎకరాలు చెప్తున్నారు తప్ప ఎవరి అకౌంట్లోకి వెళ్ళినా ఏ ఖాతాలోకి వెళ్ళినా చెప్పలేని పరిస్థితి. ఇవాళ గడిచిన ఐదు సంవత్సరాల్లో శానిటేషన్ నిమిత్తం ఎంత ఖర్చు పెట్టారో తెలియని పరిస్థితి అధికారులకి. లైటింగ్ ఎంత ఖర్చు పెట్టారో తెలియదు. ఏ విలేజ్లో లైట్లు ఎలాగో, ఏ విలేజ్లోనూ వాటర్ రాదు, ఏ విలేజ్లోనూ కరెంట్ ఉండదు. ఇలాంటి దుస్థితి నుంచి పల్లెటూరులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ పల్లె ప్రజలందరూ కూడా ఇవాళ మన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీని ఆదరించారు. మేము మీకోసమే పనిచేస్తాం, ఎక్కడ అవకతవకలు లేకుండా పరిపాలన జరిగే విధంగా అధికారులందరూ మీకు అందుబాటులో ఉండే విధంగా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ ప్రజాప్రతినిధికి విలువ లేకపోయినా సరే మీరు ఇమీడియట్గా తెలియజేయండి. పార్టీలు అనేది నేనైతే పక్కన పెట్టాను, పార్టీలు అనేది మన ఎలక్షన్ వరకు. కానీ మీరు చేసిన తప్పులు అన్నీ ఇన్ని కాదు. చాలామంది తెలుగుదేశం, జనసేన యువకులను ఇబ్బంది పెట్టారు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, సర్పంచులను ఇబ్బంది పెట్టారు, సర్పంచ్ గౌరవం ఇవ్వలేదు. కానీ నేను ఇవాళ ఏ పార్టీ అయినప్పుడు కూడా సముచిత స్థానం కల్పిస్తా. మీరు గోకుంటే రక్తం మీకు వస్తుంది కానీ నాకు రాదు. ఎందుకంటే నేను గౌరవం ఇవ్వడం వరకే. నేను గోక్కుని మా పార్టీ ఇదంటే మీ దగ్గర ఏ ఆన్సర్ లేదు. నేను అడిగిన దానికి మీ ఏ సభ్యుడు సమాధానం చెప్పలేని పరిస్థితులు ఆఫీసును అడుగుతా ఉందన్న విషయాన్ని మీకు తెలియజేయదలుచుకున్నాను. కాబట్టి అందరూ కూడా తాడేపల్లి కాన్స్టిట్యున్సీకి తీరని నష్టం జరిగింది గడిచిన ఐదు సంవత్సరాల్లో. ప్రజలను పట్టించుకున్నటువంటి రాజకీయ నాయకులు మనం ఎన్నుకుంటే ఉన్న పరివేశాన్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కోట్లాది రూపాయలు మాయమైనవి కానీ ప్రజలకు మౌలిక సదుపాయాలు అందించిన పరిస్థితుల్లో మరి ఇక్కడ ప్రభుత్వం నడిపిన మరి మాజీ ఎమ్మెల్యే గారికి ఒకసారి మీరు ఇవి కూడా ఏంటి గ్రౌండ్ చేసి చూసుకోవాలి. ఇవన్నీ మనం అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి, ఎక్కడ మన పల్లెటూర్లకు ఏం చేయాలి? మరి అధికారులందరికీ ఒకటే చెప్తున్నా, ప్రజలు ఎదురుకుండా చెప్తున్నా, ప్రజలు కూడా చెప్తున్నా, అధికారులందరూ కూడా పల్లెటూరులోనే ఉండాలి, ప్రజలకు సేవ కోసమే ఉండాలి. ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఆఫీసులో కూర్చొని చేసే పెత్తనం మానేయండి, గ్రౌండ్కి వెళ్ళండి, గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి, మీ కింద ఉద్యోగులతో ఉద్యోగాలు చేయించండి. ప్రభుత్వం మారింది, పాతలాగా ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు నుంచి ప్రతి ఊరికి ఎంఆర్ఓ, ఎండిపి, ఎండిఓ వస్తారు, మీ సమస్యలు తెలుసుకుంటారు, ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తారు, ఆ సమస్యలు తీర్చే దిశగా మనందరూ కలిసి ప్రయత్నం చేద్దాం అని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి అందరూ దయించి సహకరించండి, అభివృద్ధి చేద్దాం, మంచి పేరు. ఇవాళ వరకు జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి మనకు కనీసం మూడు సంవత్సరాలు పట్టొచ్చు. ఇవాళ లైట్లు వెలగట్లేదు, ఏ ఏ దాంట్లో బిల్లులు కడతాక డబ్బు లేదు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చిన డబ్బులు ఏమైనా తెలియదు. ఈ డబ్బులన్నీ ప్రభుత్వ
చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ న్యూస్.